Telangana రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన DSP నళినికి పోలీస్ శాఖలో అదే ఉద్యోగాన్ని ఇవ్వటానికి ఇబ్బంది ఏంటని సీఎం ఏ రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులను అడిగిన విషయం తెలిసిందే. నళినికి ఉద్యోగం చేయాలని ఆసక్తి ఉంటే వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని సీఎస్, డీజీపీలను ఆదేశించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఈ ఆఫర్కు నళిని స్పందించారు. ఆమె లెటర్లో ఈ విధంగా రాసుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు నాపై చూపిస్తున్న అభిమానానికి నా కళ్ళు చెమ్మగిలుతున్నాయి. మీ ఆత్మీయత నా హృదయానికి గొప్ప స్వాంతన కలిగించింది. ఈ తరుణంలో గతం ఓ రీల్లా నా కళ్ళ ముందు కదులుతుంది. ఇన్నాళ్ళు నేను ఒక సస్పెండెడ్ ఆఫీసర్గా సోషల్ స్టిగ్మాను మోసాను. ఆనాటి ప్రభుత్వం మూడేళ్లు చాలా ఇబ్బంది పెట్టింది. తెలంగాణ ఉద్యమం కోసం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది చేసిన రాజీనామా సంచలనం రేకెత్తించింది. అదే రాత్రి చిదంబరం చేసిన ప్రకటన ఉద్యమాన్ని చల్లార్చింది. నాటి సీఎం రోశయ్య మహిళా దినోత్సవం రోజు నాకు నా ఉద్యోగాన్ని కానుకగా తిరిగి ఇస్తున్నట్టు ప్రకటిస్తే నేను రాజీనామాను విత్డ్రా చేసుకొని డిపార్ట్మెంట్లో చేరాను. నా జీవితంలో నేను చేసిన అతిపెద్ద తప్పు అదే. పద్దెనిమిదేండ్లు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టు నేను ఎదుర్కొన్న ఒత్తిడి, అవమానాలు నాకు బ్యూరోక్రసీపైనే నమ్మకం పోయే విధంగా చేశాయి. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్లో పోస్టింగ్ ఇచ్చి నాకు చార్జ్ మెమోలు ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ రాయడం, అడ్వర్స్ రిమార్కు రాయడం, బ్యాచ్లో నా ఒక్కదానికే ప్రమోషన్ ఆపేయడం, ప్రొబేషన్ పీరియడ్ ఎక్స్టెండ్ చేయడం వంటివి చేశారు. నన్ను ఒంటరిని చేసి ఒక కానిస్టేబుల్ కంటే హీనంగా ట్రీట్ చేశారు. ఈ విషయాలు అన్నీ నన్ను ఆనాటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారికి మొరపెట్టుకునేలా చేశాయి. ఉమ్మడి రాష్ట్రంలో నాకు అపాయింట్మెంట్ దొరకలేదు. నవంబర్ ఒకటి రెండు వేల పదకొండున డీజీపీకి రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళాను. శ్రీకృష్ణ కమిటీ ప్రభావంతో జరుగుతున్న ఆలస్యాన్ని ప్రశ్నిస్తూ నా ఉద్యమ కార్యాచరణ ప్రకటించాను. అప్పటి ప్రభుత్వం వెంటనే నన్ను సస్పెండ్ చేసింది. అయితే పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తరువాత తెలంగాణ మూలాలు కలిగిన ఒక ముఖ్యమంత్రిగా మీరు నా కేసును వెలికితీశారు. చాలా సంతోషం. తెలంగాణ ఉద్యమంలో బ్రతికి బయటపడి సర్వస్వం కోల్పోయిన వాళ్ళలో నేను ముందు వరుసలో ఉన్నాననే విషయాన్ని ప్రజలకు అర్థమైంది. నిజం నిలకడగా తెలుస్తుందనేది నిరూపితమైంది. రెండేళ్ల కిందట దేవుడి దయవల్ల నా జీవితంలోకి మహర్షి దయానంద సరస్వతి ప్రవేశించాడు. వేదమాత, యజ్ఞ దేవతలు నాలో తిరిగి ప్రాణం పోశారు. నేను నా జీవితాన్ని ఆ మహనీయుని చరణాలకు సమర్పించుకున్నాను. జీవితంలో పది జన్మలకు సరిపడే కష్టాలను పడ్డాను. నేను ఎవ్వరి కోసం ఇంకా ఎటువంటి త్యాగం చేయలేను. ప్రస్తుతం వేద ప్రచారకురాలిగా, వైదిక యజ్ఞ బ్రహ్మగా సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడమే నా ముందున్నటువంటి కర్తవ్యం. దీంతో నా ఆత్మ ఉన్నతితో పాటు సమాజ ఉన్నతికి కూడా పాటుపడవచ్చు. మీరు భావిస్తున్నటువంటి పోలీస్ ఉద్యోగం నేను చేయలేను. పరమేశ్వరుడు నన్ను క్రిమినాలజీ నుంచి ఫిలాసఫీ వైపు నడిపించాడు. చివరగా నేను సీఎం గారిని కోరేది ఏంటంటే, నాపై కరుణ చూపి స్టేటస్ కో అనుమతించండి. నాలా మరే ఆఫీసర్ కూడా డిపార్ట్మెంట్లో ఇబ్బందులు పడకుండా తగిన చర్యలు తీసుకోండి. నాకు మీరు న్యాయం చేయాలంటే నాకు ఉద్యోగం ఇవ్వటానికి బదులుగా నా ధర్మ ప్రచారానికి ఉపయోగపడేలా ఏదైనా సహాయం చేస్తే స్వీకరిస్తాను. మీరు ఇచ్చే ప్రభుత్వ ఫండ్ను నేను స్వతంత్రంగా ఉంటూనే ఒక వేద, యజ్ఞ, సంస్కృత సంబంధ ధార్మిక కేంద్ర ఏర్పాటుకు వినియోగిస్తానని చెప్పింది నళిని. ప్రస్తుతం సోషల్ మీడియాలో నళిని బహిరంగ లేఖ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.